Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. ఈ బులెటిన్ని మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్ 24 గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సంక్షేమ సారథికి జనం జేజేలు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు. నిడదవోలు జ్యోతి కాలనీలో ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్ ముమ్మర ప్రచారం. నిడదవోలులో 13 మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా. ప్రచారం కోసం అనుమతులు తప్పనిసరి. జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. కలెక్టర్ మాధవీలత ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం.
పింఛన్ల రూపంలో కొత్త డ్రామాకు తెర, కూటమి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్. అర్హులకు సంక్షేమ పథకాలు, అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి, ఎన్నికల మేనిఫెస్టోలోని హామీలు అన్నింటినీ నెరవేర్చడంతో ప్రజలంతా ముఖ్యమంత్రి జగనన్న సంక్షేమ పాలనకు జేజేలు పలుకుతున్నారని ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలంలోని కోరుమామిడి గ్రామంలో వైఎస్ఆర్సీపీ రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామస్తులందరూ జగన్ సంక్షేమ అభివృద్ధి పాలనకు అపూర్వంగా మద్దతు పలికారు. ఈ సందర్భంగా జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ గత 5 ఏళ్లలో జరిగిన అభివృద్ధికి మీ ఇంట్లో జరిగిన మంచిని గుర్తుపెట్టుకుని ఈ ఎన్నికల్లో 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయాలని అభ్యర్థించారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్యే తనయుడు వరుణ్ సాయి, వైఎస్ఆర్సీపీ మండల శాఖ అధ్యక్షుడు ఐనేడి పల్లారావు, జెడ్పీటీసీ సభ్యుడు కొయ్యే సూరిబాబు, సర్పంచ్ అంబడి గోపమ్మ, వైస్ ఎంపీపీ కానుబోయిన ప్రభావతి, ఎంపీటీసీ సభ్యురాలు వరిగేటి సౌజన్య, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ జి శ్రీనివాస నాయుడు గారికి ఓటేద్దాం, జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేద్దాం. మీ మొదటి ఓటు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మీ Hello hello mic check. గ్రామ ఓటర్ మహాశయులకు మా విజ్ఞప్తి, ఓటర్ మహాశయులారా, మన నాయకులు హలో పాటలు తీయాలమ్మా, పాటలు తీయండి.
ఏమ్మా అందరూ బాగున్నారమ్మా? బాగున్నారు అందరూ? ఈరోజు మీ ముందుకు వస్తా ఉన్నాం. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా, మరి అదేవిధంగా గూడూరు శ్రీనివాస్ గారు మరి ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకి మరి జగన్ గారికి మరొక్కసారి అవకాశం ఇవ్వండి. మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేస్తే మన గ్రామాలన్నీ కూడా అభివృద్ధి
మన సంకల్పంతో అందరం కూడా ఈ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలంటే ప్రతి కుటుంబం కూడా బాగుండాలి, వారికి మంచి జరగాలి, అభివృద్ధి జరగాలంటే మరొక్కసారి మనం మన ముఖ్యమంత్రి మన జగనన్ననే మరొక్కసారి ఒకటి మొదటి ఓటు ఎంపీ ఓటు, మరి ఆ ఓటు ఫ్యాన్ గుర్తుకెయ్యాలి. మరి అదే విధంగా రెండో vote MLA vote, Jagan vote, అది కూడా ఫ్యాన్ గుర్తుకు వేస్తూ ఇచ్చిన రెండు ఓట్లు కూడా రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మరొక్కసారి మన జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుందామని మిమ్మల్ని అందరినీ కూడా అర్పిస్తూ ఈరోజు మీ అందరి మద్దతు కోరుతూ మీ ఆశీర్వాదాలు కోరుతూ మీ ముందుకు రావటం జరుగుతా ఉంది.
గారికి ఇవ్వాలని మనం కోరుతూ మరి రాబోయే ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారమ్మా. మొదటి ఓటు ఎంపీకి, రెండో ఓటు ఎమ్మెల్యేది. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేసి గెలిపించమని కోరుతూ మిమ్మల్ని ఆశీర్వాదాలు పొందుతూ మీకు ముందుకు వస్తా ఉన్నామమ్మా.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని జ్యోతి కాలనీలో ఉమ్మడి పార్టీల జనసేన ప్రత్యర్థి కందుల దుర్గేష్ తన ప్రచారాన్ని ప్రారంభించారు.
ముందుగా నిడదవోలు జ్యోతి కాలనీలోని శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన ఇంటింటికి తిరుగుతూ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. మహిళల మంగళ హారతుల మధ్య ఎన్నికల ప్రచారం ముందుకు సాగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుబాటి పురంధేశ్వరికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఉమ్మడి పార్టీల అభ్యర్థి అయిన కందుల దుర్గేష్ అనే తనను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ ప్రెసిడెంట్ బెల్లంకొండ పుష్పవతి, తెలుగుదేశం పార్టీ పట్టణ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి పాలా వీరాస్వామి మరియు టీడీపీ, భారతీయ జనతా పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
గాజు గ్లాస్ మాజీ శాసనసభ్యులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు మరియు
శాసనసభకు పోటీ చేస్తున్నాను. మీ ఓటు గాజు గ్లాసు గుర్తుకు వేసి నిడదవోలు నియోజకవర్గం
చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు 11/5/2024 తేదీన జరుగు సార్వత్రిక ఎన్నికల్లో నిడదవోలు నియోజకవర్గంలో
తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తున్నాం. అవకాశం కాదు. ఎన్టీ రామారావు అమ్మాయి ఆవిడ పోటీ చేస్తున్నారు. కమలం
రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్న మాజీ కేంద్ర మంత్రులను వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. గాజు గ్లాస్ చేయుచున్న మాజీ కేంద్ర మంత్రి శ్రీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి కమలం గుర్తుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. గాజు గ్లాస్ గుర్తుకే మన ఓట్లు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
స్థానిక జ్యోతి కాలనీ 20వ వార్డు నందు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భాజపాల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కందుల దుర్గేష్ అనేటువంటి నేను ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భాజపా పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటా ప్రచారాన్ని ప్రారంభించాం. ఇవాళ ప్రజలందరిలోనూ కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద వ్యతిరేకత కనపడతా ఉంది.
ఏదైతే తెలుగుదేశం జనసేన పార్టీలు కలిసి ప్రకటించినటువంటి పెన్షన్లు 4000 ఏకాఏకిని ఒకేసారి ఇస్తామనేటువంటి మాట, అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామనేటువంటి విషయం, అదేవిధంగా మహిళలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్నటువంటి గ్యాస్ పెంపు ధరల దాన్ని తగ్గించే విధంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామనేటువంటి విషయం వారందరూ తెలుసుకుని చాలా ఆనందంతో మమ్మల్ని అందరినీ స్వాగతిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈసారి ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి కృషి చేస్తామనేటువంటి మాట చెప్తా ఉన్నారు. ఇప్పటివరకు వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర కూడా సాదర స్వాగతం లభించింది. అందరూ కూడా ఆనందంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా పెన్షన్ల విషయంలో కానీ పథకాల విషయంలో కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కంటే మెరుగ్గా మంచిగా చేయటానికి మా ఉమ్మడి ప్రభుత్వం సిద్ధంగా ఉందనేటువంటి మాటను కూడా తెలియజేస్తున్నాం. అందువల్ల అందరినీ కూడా మరొకసారి ముకుళిత హస్తాలతో కోరుకుంటున్నాను. ఇవాళ జనసేన పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగానే పోటీ చేస్తున్నటువంటి నా గుర్తు గాజు గ్లాసు, అదేవిధంగా పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారి గుర్తు కమలం, ఈ రెండింటి మీద ఓటేసి అఖండ మెజార్టీతో నెగ్గించవలసిందిగా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాం. ఇప్పటికే శ్రీ బూరుగుపల్లి శేషారావు గారి నేతృత్వంలో మేము నియోజకవర్గంలోని 56 గ్రామాల్లో కూడా పర్యటించాం. అన్ని చోట్ల కూడా ప్రజలను కలిసి ఎందుకు ఈ ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా తెలియజెప్పాం. నియోజకవర్గ స్థాయిలో మనం చేపట్టాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గడిచిన 5 సంవత్సరాల కాలంలో అభివృద్ధి కుంటుపడిపోయిందనేటువంటి మాట ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయడం అనేటువంటి అంశానికి ఊరికే కొబ్బరికాయ కొట్టారు కానీ దాన్ని ఏ రకంగానూ ముందుకు తీసుకెళ్ళారు. చినకాశీ రేవుకు సంబంధించినటువంటి ఆ రోడ్డు విషయంలో కానీ బ్రిడ్జ్ విషయంలో కానీ ఎక్కడా కూడా ప్రారంభాలు అయితే కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపనలు చేస్తున్నారు కానీ దానికి మనకు తెలిసినంత వరకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చూపించి మనకి అది అయిపోయిందని చెప్తూ ఉన్నారు. ఫైనాన్షియల్ శాంక్షన్ ఎక్కడ ఉంది అనేటువంటి మాట అడుగుతా ఉన్నాం. మనకి ఫైనాన్షియల్ శాంక్షన్ ఏర్పడి టెండర్ పిలిస్తేనే అది కార్యక్రమం ప్రారంభమైనట్టు. అది ఎక్కడా కూడా వీళ్ళు చేయటం లేదు. ఊరికే కంటి తుడుపుగా కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేసేటువంటి పని చేస్తున్నారు తప్పితే ఏ రకంగానూ వాళ్ళు ప్రత్యేకంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది లేదు. నియోజకవర్గంలో నిడదవోలు పట్టణానికి ముఖ్యంగా కావాల్సిన మంచినీరు ఏదైతే కావాలంటున్నారో గోదావరి నీరుని దాన్ని అందించేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. అదేవిధంగా ఈ 20వ వార్డు జ్యోతి కాలనీలోకి వచ్చేటప్పటికి డ్రైన్ల విషయం కానీ ఎప్పటి నుంచో అక్కడ స్థానికులు కోరుతా ఉన్నారు, డ్రైన్లు సరిగ్గా లేవు, నీళ్లు రోడ్ల మీదకి వచ్చేస్తున్నాయి, మురుగునీరు వల్ల దోమలు వస్తున్నాయి, ఇవన్నీ ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి మాట చెప్పినా డ్రైన్లు బాగు చేయలేదు. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ గురించి చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఇక్కడ ఆ కమ్యూనిటీ హాల్ని నేను ఒకటే మనవి చేస్తున్నాను, మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఇక్కడ కమ్యూనిటీ హాల్ని ఏర్పాటు చేయడానికి పూర్తి స్థాయిలో సహకరిస్తామని.
తెలియజేస్తూ అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికే ఈ ఉమ్మడి ప్రభుత్వం కృషి చేస్తుందనేటువంటి మాటని మేము ఉమ్మడి అభ్యర్థిగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకా సమస్యలన్నీ కూడా సాగునీరు విషయంలో కానీ, మంచినీరు విషయంలో కానీ, రైతాంగం విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ, ముఖ్యంగా యువతకి స్వయం ఉపాధి పథకాలు ఏర్పరిచే విషయంలో కానీ, వీటన్నిటిలో ఒక స్పష్టమైన ప్రణాళికతోటి ముందుకు వెళుతున్నాం. రాష్ట్ర స్థాయి ప్రణాళిక మాత్రమే కాదు, నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఏ ప్రణాళిక ఉండాలో దాన్ని తయారు చేసుకుని ముందుకు వెళతాం. ఖచ్చితంగా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా మేము సేవలు అందిస్తాం అనేటువంటి మాటను తెలియజేస్తాం.
జై జనసేన.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలులో 13 మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. 19వ వార్డు నుంచి 9 మంది, 4వ వార్డు నుంచి 2, 3వ వార్డులో 2 వాలంటీర్లు తమ స్వచ్ఛంద రాజీనామా పత్రాలను నిడదవోలు మున్సిపల్ కమిషనర్ రాంభూపాల్ రెడ్డికి సమర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ వీరి రాజీనామా పత్రాలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి వీరి రాజీనామాలను ఆమోదిస్తామన్నారు. ఈ సందర్భంగా రాజీనామా చేసిన వాలంటీర్లు మాట్లాడుతూ తాము నిరంతరం ప్రజలకు సేవ చేస్తూ తాము ఉపాధి పొందుతూ జీవిస్తున్న తమపై ప్రతిపక్ష పార్టీలు నిందలు మోపడంపై వారు మనస్తాపానికి గురై రాజీనామా చేశామని అన్నారు. అయితే రాజీనామా చేసిన వాలంటీర్లు నేరుగా రాజకీయ ప్రచారంలో పాల్గొంటారని విశ్వసనీయ సమాచారం.
ఏ సచివాలయము, ఏ సచివాలయము, ఏ వార్డు కింద రాయండి. కింద. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిడదవోలు పురపాలక సంఘంలో దాదాపుగా వాలంటీర్లు వారి యొక్క పనుల విధానంలో కొంత మనస్తాపానికి గురై రాజీనామా చేసినట్లుగా 13 మంది ఈరోజు మాకు రిపోర్ట్ చేయడం జరిగింది. దీన్ని ఉన్నతాధికారులకు పంపించి తగిన చర్యలు తీసుకుంటాం.
పేరు షేక్ మొహిద్దీన్ అండి. నేను 19వ వార్డు ఎన్టీఆర్ కాలనీలో 4.5 సంవత్సరాల నుంచి వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నాను. అయితే ఈ 4.5 సంవత్సరాల్లో సేవా దృక్పథంతో చాలా కార్యక్రమాల్లో జగన్ గారు విడుదల చేసిన నవరత్నాలు ప్రజలకి చేరువయ్యేలాగా మేము చాలా చేసామండి. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఎలక్షన్ టైం కాబట్టి వీళ్ళు కొంతమంది కొన్ని ఇక్కడ లోకల్గా రాజకీయ పార్టీలు కొన్ని మమ్మల్ని చాలా బాధకి లోపరుస్తున్నారండి. ఇందులో ఏంటంటే ప్రతి 1వ తారీఖు, ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పటికి మేము ఉదయం 5 గంటల నుంచి పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళేవాళ్ళం. అయితే ఈ నెల మాకు అది లేకుండా చేశారండి. ప్రజలకి మేము చాలా సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళం. ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మనం సచివాలయం దగ్గరికి ఎక్కడికైనా రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళు టెంట్లలో కూర్చొని అలా పొద్దునుంచి వెయిట్ చేస్తున్నారండి. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి 3 నుంచి పెన్షన్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అయితే కొంతమంది ఇళ్లల్లో ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి మేము దాన్ని కూడా ఇది విచారిస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దాకా మేము ప్రజలకి పొద్దున్నే ఇంటింటికి వెళ్ళి 5 గంటలకి పెన్షన్ పంచిపెట్టడం మాకు చాలా ఆనందం వేసేది. అయితే ప్రజెంట్ ఇది సిచ్యువేషన్ లేకుండా చేశారు. అయితే దీనికి మేము చాలా మనస్తాపం చెందుతున్నాం.
బులెటిన్లో short break.
Swathi hospitals Nidadavolu. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ MBBS గారి ఆధ్వర్యంలో 24 గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి MBBS MS గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, RTC bus stand ప్రక్కన, నిడదవోలు.
Welcome back to news. రానున్న సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలకు సమయం సమీపిస్తున్న నేపథ్యంలో నామినేషన్లు నమూనా, అఫిడవిట్ నమూనా పత్రాలు అందుబాటులో ఉంచడం జరిగిందని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవిలత తెలియజేశారు. జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత మాట్లాడుతూ త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనున్న దృష్ట్యా ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను అనుసరించి నామినేషన్ స్వీకరణ ప్రక్రియ చేపట్టడం జరుగుతుందని తెలిపారు. సరైన విధానంలో నామినేషన్లను దాఖలు చేయాల్సి ఉంటుందన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి G Narasimhulu, Rajahmundry parliament ARO R Krishnanayak, రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఆ ఫామ్లో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు, పేరు కరెక్ట్గా ఉన్నాయా లేదా. తర్వాత మనకి తెలుగు అక్షరాల మాల ప్రకారం ఉంటుంది కాబట్టి పేరు మీరు నామినేషన్ వేసేటప్పుడే బ్యాలెట్ పేపర్ మీద మీ పేరు ఎలా ఉండాలి అనేది క్లియర్గా రాసి ఇవ్వాల్సి ఉంటుంది. సో అదొకటి చూసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మనకి ఎవరెవరికి ఏం సింబల్స్ ఉంటాయి, ఎవరికి ఫ్రీ సింబల్స్ ఉంటాయి అనేది కూడా మనకు ఒకటి ఇవ్వడం జరిగింది. మీకు అది కూడా ఒకటి సర్క్యులర్ ఇచ్చాము, అది కూడా ఒకసారి చూసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి నిష్పక్ష 18వ తారీఖు కాబట్టి ఈ లోపల మనకి ఫస్ట్ థింగ్ is ఓటర్ల నమోదు కార్యక్రమంలో ఇప్పుడు ఫామ్ 6, ఫామ్ 8 ఫర్ షిఫ్టింగ్, ఈ రెండు మనం ఫామ్స్ తీసుకుంటున్నాము. అయితే ఇప్పుడు వచ్చినట్లు మనము 7 days statutory time ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు వరకు మనకి పెండింగ్ ఉన్న ఫామ్స్ వచ్చేసి 6066 ఫామ్స్ ఇప్పుడు వరకు పెండింగ్ ఉంది మనకు వచ్చిన ఫామ్ 6, ఫామ్ 8. అయితే ఇందులో ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఫామ్ 6 పెడుతున్నారు, ఫామ్ 8 పెట్టకుండా. అంటే కొత్త ఓటర్లు కాకుండా పాత ఓటర్లు వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఫామ్ 6 పెడుతున్నారు కాబట్టి వాళ్ళు ఫామ్ 8లో మాత్రమే నమోదు చేసుకోవాలి అనేది ఒకటి. ఈ 6066 కూడా మనం నామినేషన్స్ వరకు మనకి లాస్ట్ ఉంది కాబట్టి అప్పటి వరకు మనము క్లియర్ చేసేయడం జరుగుతుంది. దాని తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అండి, ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ మనకి బై అండ్ లార్జ్ సెట్ అయింది. మొత్తం అందరి పార్టీకి అవగాహన వచ్చింది. వాళ్ళ వెహికల్స్ పర్మిషన్కి, మీటింగ్స్ పర్మిషన్స్కి అన్నిటికీ కూడా సువిధాలు కానీ లేదా ఇక్కడికి తెచ్చి కానీ పెట్టుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడు మనకి ఇంకా క్యాంపెయినింగ్ ఇంకా ఎక్కువ మోడ్లో రాలేదు. మనకి నామినేషన్స్ దగ్గర పడే కొద్దీ అప్పుడు ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ లోపల పార్టీలు అందరూ కూడా అవగాహన వచ్చేస్తుంది. ఇంకా
తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కె మాధవిలత వారి ఆధ్వర్యంలో కలెక్టర్ క్యాంపు కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవిలత మాట్లాడుతూ గోదావరి వంతెన పరిసర ప్రాంతాల పరిధిలో 500 మీటర్ల దూరం వరకు ఎటువంటి ఇసుక తవ్వకాలు జరపరాదని ఆదేశించారు. అలా జరిపిన ఎడల అందుకు ఉపక్రమించిన బాధ్యులపైన వారిపై కఠిన చర్యలు తీసుకొనబడునని హెచ్చరించారు. 500 మీటర్ల దూరం గుర్తించే ప్రక్రియలో భాగంగా సూచికలు ఏర్పాటు చేయాలన్నారు. ఈ సమావేశంలో joint collector N Tej Bharat, Kovvur sub collector Ashutosh Srivastava, జిల్లా మైన్స్ అధికారి ఎం సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
100 దగ్గర కనిపిస్తుంది. Whether it is within 500 meters or outside 500 meters అనేది మనకు తెలియదు.
మేడం, ఇప్పుడు ఈ నది లోపల ఇల్లీగల్ ఎక్స్కవేషన్ సంబంధించి ఇరిగేషన్, మైన్స్ వాళ్ళు చూడాలి. వాళ్ళు మమ్మల్ని
అందుకని కమిటీ టీం వేద్దాము అని చెప్పేది. అందుకే ఇప్పుడు
మేము ఎన్ఫోర్స్మెంట్ అంటే ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్, రేట్స్ హైక్ అలాంటివి ఏమన్నా దొంగగా దొంగతనాలు లేకపోతే ఇలాంటివన్నీ మేము ఎన్ఫోర్స్ చేస్తాం.
అది ఓవరాల్గా ఎన్ఫోర్స్మెంట్కి టీమ్స్ వేస్తాము. మనకి ఎస్పీటీ నుంచి, ల్యాండ్ వాటర్, తర్వాత మైన్స్ నుంచి అండ్ రెవెన్యూ నుంచి ఒక టీమ్స్ వేసేస్తే they will be doing all these activities. ఎవరి రోల్ వాళ్ళు ప్లే చేస్తారు. సో ఆ నేమ్స్ ఈరోజు ఇచ్చేస్తే will issue proceedings. మీరు ఒకటి ఫార్మాట్ డిజైన్ చేసి వాళ్ళకి ఇస్తే దాంట్లో నేమ్స్ ఫిల్ చేసి ఇస్తారు.
అలాగే.
ఓకే.
మేడం, ఈ మాన్సూన్ స్టాక్స్ మీద నెంబర్ 5 పాయింట్ మేడం.
జగన్మోహన్ రెడ్డి పింఛన్ల రూపంలో కొత్త డ్రామాకు తెరతీశాడని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. పల్లెపోరులో భాగంగా పెంటపాడులో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి బొలిశెట్టి శ్రీనివాస్ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ వాలంటీర్లను పింఛన్ల పంపిణీకు దూరంగా ఉంచాలని నిబంధన విధిస్తే దాన్ని రాజకీయం చేశారని, 3 రోజులైనా పింఛన్లు డబ్బులు పంపించకుండా నీచ రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. అవ్వాతాతలతో పాటు అభాగ్యులైన దివ్యాంగులను కూడా రోడ్లపై రప్పించి తన రాక్షసి క్రీడ మొదలుపెట్టారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, మనందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, మన పల్లెపోరులో భాగంగా నాలుగవ రోజు మన ముందుకు మీ ఆశీర్వాదం కోసం వస్తున్నారమ్మా. ఆశీర్వదించే నిజాయితీకి మారు పేరు మన బొలిశెట్టి. రైతు సోదరులారా, శ్రీ నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో రాజకీయ సూటుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను రైతు సోదరులారా ఆశీర్వదించండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే NCN న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.